మామా టీమిండియా సెమీఫైనల్ మ్యాచ్లా ఇంగ్లాండ్ టీంని చిత్తు చేయడంలా గా ఇద్దరు ప్లేయర్సే కీలకంగా మారిండ్రు అని అన్నాడు Rohit Sharma. మరి Rohit Sharma ఏ ఇద్దరు ప్లేయర్స్ గురించి చెప్పిండో ఈ రిపోర్ట్లో చూద్దాం. రోహిత్ ఏమన్నాడంటే, ఈ గెలుపు చాలా సంతృప్తినిచ్చింది. యాజ్ ఎ టీమ్గా మేము చాలా కష్టపడ్డాం. ఇక్కడి పరిస్థితులలో ఆడడం అంత ఈజీ కాదు, కానీ మేం ఆ పరిస్థితుల్ని బాగా అర్థం చేసుకున్నాం. అదే మా విజయ రహస్యం, గెలుపు మంత్రం. మా బ్యాటర్లు మా బౌలర్లు పరిస్థితులకు తగ్గట్టు ఆడడంతో మేం ఘన విజయం సాధించగలిగినాం. దీంతో నేనైతే ఫుల్ హ్యాపీ. ఇక మేం బ్యాటింగ్ చేస్తున్నప్పుడు ఒక టైంలో నూట నలభై నూట యాభై స్కోర్ సాధించగలుగుతాం అని అనుకున్నాం. కానీ సూర్యతో కలిసి నేను మిడిల్ ఓవర్స్లా వేగంగా పరుగులు రాబట్టగలిగినాం. మంచి మంచి భాగస్వామ్యాలు నెలకొల్పగలిగినాం. చెప్పాలంటే ఓ ఇరవై ఐదు పరుగులు ఎక్కువే వేసినాం. యాక్చువల్గా ముందే నా మైండ్లో ఆపోజిట్ టీంకి ఒక టార్గెట్ ఇయ్యాలి అనుకుంటా. అది ఎంత అన్నది ఎవరితోనూ డిస్కస్ చేయ, ఎందుకంటే వాళ్ళు తమ న్యాచురల్ గేమ్ ఆడాలా, ఎంత చెయ్యాలా అన్న విషయం గురించి ఆలోచించకుండా ఫ్రీగా ఆడాలా. ఇక ఈరోజు మా బ్యాటర్స్ సత్తా చూపించుడికి నూట డెబ్బై ఒక్క రన్లు చేయగలిగినాం. ఇక మిగతా పనిని మా బౌలర్స్ అద్భుతంగా ఫినిష్ చేసారు. axar patel, కుల్దీప్ యాదవ్లు గన్ స్పిన్నర్లు. ఇట్లాంటి పరిస్థితులలో వాళ్ళని ఎదుర్కోవడం చాలా కష్టం. అయితే వాళ్ళపైన కూడా కొంచెం ప్రెషర్ ఉండే, కానీ కామ్గుండి వాళ్ళు చెయ్యాల్సిన పనిని చేసేసిండ్రు. ఈ విజయంలా వీళ్ళదే కీలక పాత్ర. ఇక మా బ్యాటింగ్ అయిన తర్వాత ఈ పిచ్లో ఎట్లా బౌలింగ్ వేయాలనో మేమంతా మాట్లాడుకున్నాం. ఎక్కువగా స్టంప్స్ ని టార్గెట్ చేయాలి అని నిర్ణయించుకున్నాం అని అన్నాడు. ఇంగ్లాండ్ టీంని అరవై ఎనిమిది రన్ల తేడాతోటి ఓడించినాక పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లా హిట్ మ్యాన్ Rohit Sharma. మరి హిట్ మ్యాన్ Rohit Sharma ఇంటర్వ్యూని తెలుగులో విన్నందుకు వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.